మనము ఈ శరీరముతో చేసేటటువంటి ఏ పనైనా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకనగా కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం ప్రకారం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే ఈ దేహముతో జరిగించిన వాటి క్రియలకు తగిన ఫలమును పొందునట్లు ప్రతివాడును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షమవ్వాలి. అంటే ఈ శరీరంతో మనం చేసేటటువంటి ప్రతి పనికి, అది మంచి పనైనా చెడ్డ పనైనా, క్రీస్తు న్యాయపీఠము ఎదుట మనం అందరము నిలబడినప్పుడు దానికి మనము సంజాయిషి చెప్పాలి, దానికి బదులు చెప్పాలి. కాబట్టి చేసేటటువంటి ప్రతి పనిని చాలా జాగ్రత్తగా ఆలోచించి అందరికీ, మరి ముఖ్యంగా దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి పనులు.